ఇది ఒక కేసు, నంబర్ 1 కేసు. రెండో కేసు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను, నువ్వు మోసం చేసినావు, 420 second case. Fee reimbursement 3016 రూపాయలు ఇస్తున్నావు, అంతేనా? నిరుద్యోగ భృతి, సారీ, నిరుద్యోగ 3016 ఇస్తున్నావు, మూడవ చీటింగ్ కేసు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులను సతాయించినావు, ఇదొక 420 కేసు. ఆరోగ్యశ్రీ ఎత్తివేసినావు, ఇదొక 420 కేసు. ఒకే కిస్తీలో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తానని 4 కిస్తీల దాకా లాగినావు, ఇదొక చీటింగ్ కేసు. అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి అని చెప్పి డబల్ బెడ్రూమ్ అని ఓట్లాడి వేసుకున్నావు, ఇది చీటింగ్ చేసినావు, ఇదొక 420 కేసు. పేపర్ లీక్ చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్న మీ కుటుంబం మీద ఇదొక 420 కేసు. KG to PG ఉచిత విద్యుత్ అమలు చేస్తామని చెప్పి ఉచిత విద్య 2 సార్లు ప్రభుత్వంలోకి వచ్చినా చేయకుండా మోసం చేసిన ఇది ఇంకొక చీటింగ్ కేసు. 12% మేము 4% ఇచ్చినాం రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ గారు ఆ టైంలో మైనార్టీలకు. 12% ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తా అన్నావు, ఇదొక చీటింగ్ కేసు. దళిత బంధు ఇస్తాం, అందరికి ఇస్తామని చెప్పినావు, ఇవ్వలేదు, ఇదొక చీటింగ్ కేసు. మద్దతు ధర ఇవ్వమని అడిగిన మిర్చి రైతులను ఖమ్మంలో సంకెళ్ళు వేసి జైల్లో పెట్టినవు, ఇదొక చీటింగ్ కేసు. 57 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పినవు, ఇదొక చీటింగ్ కేసు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నావు, అదొక చీటింగ్ కేసు. మరి ఇప్పుడు ఎన్నైనా ఇప్పటికి 10 ఏళ్లలో మీరు అధికారంలో ఉండి ఇన్ని అబద్ధాలు ఆడి ప్రజల, తెలంగాణ ప్రజలు ఇంత మోసం చేసి, ఇంత చీటింగ్ చేసి మీ మీద ఎన్ని చీటింగ్ కేసులు పెట్టాలి, దీనికి సిద్ధమా?
నేను దీని మీద కంప్లైంట్ ఇవ్వాలా? ఇస్తే మీ మీద ఇన్ని చీటింగ్ కేసులకు జవాబు చెప్పగలుగుతారా? కోర్టులా ఏమన్నా లీగల్గా ఉంటే చూడాలన్నా ఇది ఒకసారి వెయ్యాలి. దీని మీద వేసి కోర్టుల దీని మీద చర్చ పెట్టాలి అన్నా. చూడు ఒక్కసారి, మీరు సీనియర్ కాబట్టి అలా మీరు మాకు అది కూడా ఉన్నారు కదా, క్రమశిక్షణ వచ్చే మీరు అన్న, మీరు అంటే సీరియస్ మ్యాటర్ ఇది, అంతే చెప్తున్నా. ఇది కంప్లైంట్ కోర్టులో వేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి దీని మీద. నేను పార్టీని కూడా అప్పీల్ చేస్తున్నా ఇది. Okay right. ఇన్ని చీటింగ్ కేసులు వీళ్ళ మీద. ఇప్పుడు మేము ఇంకా మాది మొన్ననే పుస్తకం కట్టినాం, మొన్ననే సంసారం స్టార్ట్ అయింది మాది. అరే నియమం మినిమం ఫార్మాలిటీస్ కావాలి కదా పెళ్ళైనాక. 40 days ఎన్ని ఉంటాయి ఇంకా? అరే గీ జ్ఞానం కూడా లేదా బామర్దులకు ఇద్దరికి? అరే అరే నియమ పిల్లలకంటే తెలియదు, తండ్రికంటే తెలియదా? కేసీఆర్ గారికి ఎన్ని పెళ్ళిళ్ళు చేసిండు పెద్ద మనిషి? కొడుకు పెళ్లి చేసే, మేనల్లుని పెళ్లి చేసే, ఇంకో సంతాపింత బిడ్డ ఆయనకు తెలియదా ఫార్మాలిటీస్ ఇవన్నీ ఎంత ఉంటాయి? ఎగ్జాంపుల్ అంతే కదా, దానికి తేడా ఏముంటుంది? కొత్తగా పెళ్ళి అయితే ఒక జంట, కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, కొన్ని లెక్క ఉంటుంది, శాస్త్రాలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, చాలా ఉంటాయి. ఇవన్నీ బాధ్యతలు ఉంటాయి. వంట సామాన్ ఇప్పించాలి, అవి ఇప్పించాలి, ఇవి ఇప్పించాలి, కొత్త ఇల్లు చూడాలి, ఎన్ని ఉంటాయి ఇవన్నీ. ఈ బాధ్యత రహితంగా మీరు అసెంబ్లీలో మైకి దొరికిందని మాట్లాడితే ఎట్లా? మీరు 10 రోజులకే మీరు 420 అంటారా? ఏం తమాషాలు చేస్తున్నారా మీరు? ఇదంతా ఎట్లా కనబడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి మీకు? అంటే మాకు ఏదో పద్ధతితోటి ఫోన్లే అని అన్నకొద్ది మీరు మాట్లాడతారా? కాదు కాదు అట్లా. కాబట్టి ఈ డ్రామాలు బంద్ చేయండి అంతే. డ్రామాలు ఇవంతా బంద్ చేయండి మీరు. ఈ 9 ఏళ్ళు 10 ఏళ్ళు మోసం చేసారు తెలంగాణ ప్రజలను. అసలు తెలంగాణ ప్రజలను మోసం చేసిన 420 కేసీఆర్ అని భావించే వాళ్ళు తెలంగాణ ప్రజలు కేసీఆర్ని ఓడగొట్టి, టీఆర్ఎస్ బీఆర్ఎస్ను ఓడగొట్టి కాంగ్రెస్కి అధికారం ఇచ్చిర్రు. తెలంగాణ ప్రజలు కేటీఆర్ హరీష్ రావు అంటే కాదు, తెలంగాణ ప్రజలు గమనించిర్రు అసలైన 420లు కేసీఆర్ కుటుంబమే. ఈ 10 ఏళ్లలో చాలు ఈ మోసాలు అని గ్రహించే మన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇది వాస్తవమే కదా. ఇది అసలు వీళ్ళకు ఇన్ని తప్పులు చేసినందుకు ఇంకేదైనా సెక్షన్ ఉంటుందా? ఏదైనా బెడ్ సైజ్ చిన్ననా? ఈ 420 కంటే ఇంకేదైనా పెద్ద సెక్షన్ ఏమైనా ఉందా? లేదా మనమే ఒకటి 480 పెడదామా, లేకపోతే 880, 840 ఒక చట్టం తీసుకొద్దాం. నేను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మాట్లాడతా అన్న, ఏం చేద్దాం మరిగా? ఇన్ని చూడే మాటలు అవినమ్మ. ఈ 420 కాదు, చట్టం తెచ్చి 840 సెక్షన్ పెట్టేద్దాం వీళ్ళ కోసం. న్యూ చట్టం తెద్దాం ఒకటి, ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద సిఆర్పి. పోదాము, కలుద్దాం, తీర్మానం చేసి పంపిద్దాం. ప్రధానమంత్రి ఒకళ్ళు చేయకపోతే ఆయన కూడా 840లకే వస్తాడు. హమ్ భీ కుచ్ కమ్ నహీ హై, హమ్ భీ హుషార్ హై. అంతే కదా, అంటే వెరీ సీరియస్ ఇది. నేనేమంటున్నా అంటే ఇన్ని హామీలు నువ్వు మోసం చేసినప్పుడు మేము ఒక చట్టం తెచ్చి ఒక సెక్షన్ పెట్టి నేను ప్రశ్నించుడు తప్పేం కాదు ఇది. సరే, మేము ఇన్ని చెప్తున్నాం, ఇన్ని సంజాయిస్తున్నాం, వీళ్ళ బుర్రకి ఎక్కుతలేవు. మీకు ఒక విషయం చెప్తాం మీకు దీని మీద ఏంటంటే, ఏ బాబు ఫుల్ ఫోటో కొట్టినావా? అయితే ఒక విషయం చెప్తా, దయచేసి తెలంగాణ ప్రజలు కూడా గమనించండి. ఇది చాలా, నేను ఈరోజు మా పార్టీ అధికారం మీరు ఇచ్చిర్రు, ప్రతిరోజు చాలా మేము వాళ్ళు చేసిన మోసాలను, వాళ్ళు చేసిన కుట్ర, రాజకీయ కుట్రలు, వాళ్ళ మోసాలను ప్రజలకు ఒక హామీ నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతూ, వాళ్ళ కోరికలతో రెచ్చగొడుతూ, ఆశలతో రెచ్చగొడుతూ, పనులు హామీలు అమలు చేయకుండా 9 ఏళ్ళు రాజ్యభోగ్యాలు అనుభవించి ఇలాంటి పరిపాలన తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా చూడండి. మీరు సీఎం revanth రెడ్డి ముఖ్యమంత్రి అయినా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వచ్చి ఆయన తోటి ప్రమాణ స్వీకారం గవర్నర్ చేసిన తర్వాత 24 గంటల నుంచి ఒకటి ఒకటి స్కీమ్ ఎట్లా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుందో మీరు చూడండి. ఈ 25 రోజులలో చూడండి, ఢిల్లీకి పోతే.